Hi friends, welcome back to our channel. So ఈ రోజున వచ్చేసి మనం డేట్ కనుక చూసుకుంటే 14వ తారీఖు ఈ రోజు మంగళవారం రోజున మన తెలంగాణలో ఉన్న ఆసరా పెన్షన్దారులకైతే కొత్త పథకం ద్వారా డబ్బులు అయితే ఇస్తున్నట్టు మనకైతే ఈ రోజున సీతక్క గారు అప్డేట్ అయితే ఇచ్చారండి. సో మొత్తానికి హామీ ఇచ్చిన విధంగా మన తెలంగాణలో ఉన్న వృద్ధులకి అలాగే ఒంటరి మహిళలకి 4016 రూపాయలు, వికలాంగులకి సోదరులు ఎవరైతే ఉన్నారో 6016 రూపాయలు ఎప్పుడెప్పుడు విడుదల అవుతున్నాయని ఇప్పటికే చాలామంది అయితే ఎదురైతే చూస్తున్నారు. వాళ్ళందరి కోసం ఈ రోజున మరోసారి తీపి కబురు అయితే చెప్పారండి సీతక్క గారు. ఈ డబ్బులు అనేది ఏ రోజున ఎంతమందికి అయితే వస్తుంది, అలాగే మీకు అర్హత ఉంటే మళ్ళీ మీరు ఎప్పటి నుంచి అప్లై చేసుకోవాలి. కొత్త పెన్షన్దారులు మన తెలంగాణలో ఇప్పటికే చాలామంది అయితే ఉన్నారు. సో మొత్తంగా మనం అయితే ఈ రోజు ఈ వీడియోలో పూర్తి ఇన్ఫర్మేషన్ అయితే తెలుసుకుందాం. అంటే కొత్త వాళ్ళకైతే ఏ రోజు నుంచి డబ్బులు అయితే వస్తున్నాయి, అలాగే పాత వాళ్ళకి 4016 రూపాయలు, అలాగే 6016 రూపాయలు ఏ రోజున పడబోతున్నాయి అనే విషయం అయితే ఈ రోజు ఈ వీడియోలో అయితే పూర్తి డీటెయిల్ అయితే తెలుసుకుందాం. వీడియో మాత్రం ఎక్కడ స్కిప్ చేయకుండా పూర్తిగా ఎండ్ వరకు చూడండి. కొత్తగా చూసే వాళ్ళైతే మన ANU INFO YouTube ఛానల్కి వెళ్ళి తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. ఓకే, ఇక లేట్ చేయకుండా వీడియో అయితే స్టార్ట్ అయితే చేద్దాం. సో ముందుగా హామీ ఇచ్చిన విధంగానే మన తెలంగాణలో ఉన్న ఆసరా చేయూత పథకం ద్వారా డబ్బులు ఇవ్వడానికైతే మన రాష్ట్ర ప్రభుత్వం అయితే ముందుకైతే వచ్చిందని అనుకోవచ్చండి. మొత్తంగా 2025లో అడుగు పెట్టగానే మన తెలంగాణలో ఉన్న ప్రజలకైతే రెండు పథకాలు అయితే ప్రారంభిస్తున్నారు. ఈ పథకం ద్వారా వచ్చేసిన దాదాపు 6 నుంచి 7 లక్షల మంది అయితే లాభం అయితే ఉంటుందండి. ముందుగా చూసుకుంటే ఆసరా పెన్షన్. సో ఆసరా పెన్షన్ అనేది గత ప్రభుత్వం ఉన్నప్పుడు అయితే స్టార్ట్ అయితే చేశారు. దాన్ని రద్దు చేస్తూ ఇప్పుడు పేరు మార్చిన తర్వాత దానికి ఆసరా చేయూత పథకం ద్వారా వృద్ధులకి, ఒంటరి మహిళలకి గతంలో ఎలక్షన్ ముందు హామీ ఇచ్చిన విధంగానే డబ్బులు అయితే విడుదల చేస్తున్నట్టు మనకైతే ఈరోజు పండగ రోజున మనకైతే అప్డేట్ అయితే ఇచ్చారండి సీతక్క గారు. సో మీలో ఎవరైతే వృద్ధులు కానీ, ఒంటరి మహిళలు, వికలాంగులు ఎవరైతే మన వీడియోస్ అయితే చూస్తున్నారో మీకైతే ఈ నెల 26వ తారీఖు నుంచి అనేది మీకు రావాల్సిన 4000 రూపాయలు అలాగే 6000 రూపాయలు విడుదలైతే చేస్తుందట మన తెలంగాణలో కాంగ్రెస్ గవర్నమెంట్. సో మొత్తానికి హామీ ఇచ్చిన విధంగా అందరికైతే డబ్బులు అయితే ఇస్తుందట. మీరైతే టెన్షన్ పడాల్సిన అవసరం అయితే లేదు. ఎందుకంటే చాలామంది ఏమనుకుంటున్నారో, కొంతమందికి ఇచ్చిన తర్వాత మళ్ళీ కొంతమందికి ఆపేస్తారేమో, రైతులు కూడా అలాగే చేశారు కదా అని చాలామంది అయితే అనుకుంటున్నారు. అలాంటి ఏం లేదట. సో మొత్తంగా అందరికైతే పూర్తి స్థాయిలో డబ్బులు అయితే జమ చేస్తామని చెప్పారు. కానీ గతంలో కూడా మనకైతే చాలాసార్లు అయితే చెప్పారు, కానీ డబ్బులు అయితే రాలేదు. సో ఈసారి వచ్చేసి ఈ నెల 26వ తారీఖు అన్నారు. సో 26వ తారీఖు అయితే పక్కా అయితే వస్తాయట. ఒకవేళ అది మిస్ అయిపోతే మాత్రం మీరు దీనిపైన ఆశలు అనేది వదులుకోవడమే బెస్ట్ అనుకోవచ్చు. ఎందుకంటే ఇప్పటికే ప్రభుత్వం మారి దాదాపు 14 నెలలు అయినా సరే డబ్బులు అయితే రాలేదు. ఒక్కసారి మీరైతే ఆలోచించండి. అలాగే కొత్తగా అప్లై చేసుకోవాలనుకుంటున్నారు ఆసరా పెన్షన్ని, మీరైతే ఈ నెల 26వ తారీఖు వరకు అయితే అప్లై అయితే చేసుకోండి. మీకు కూడా మీకు వచ్చే నెల నుంచి మీకు అర్హత పొంది ఉంటే మాత్రం డబ్బులు అనేది మీకైతే ఒక నెల ఆగిన తర్వాత నుంచి అయితే డబ్బులు అయితే వస్తాయండి. ఓకేనా? సో ఇలాంటి ఇన్ఫర్మేషన్ కోసం మీరు మన ఛానల్కి అయితే తప్పకుండా వెళ్ళి సబ్స్క్రైబ్ చేసుకోండి.